ఇట్లా చేస్తే మంచిగా వస్తాయా పప్పు?
జర ఎట్లా చేస్తే రుచి వస్తుంది పప్పు.
ఉమ్. ఇట్లా ఏంచి మిషన్కి వేస్తారా?
మిషన్కి వేస్తారు, మళ్ళీ వేసుకొస్తారు.
ఆ. ఈ పప్పు బాగుంటుందా, దుగ్న పప్పు బాగుంటుందా?
ఇదే పప్పు బాగుంటుంది. అట్లా అంటే దుంగ పప్పు వాడుకుంటారు.
ఆ.
ఈ పప్పు మంచిగా ఉంటుంది. అదే అవతలకు ఒకటే వాడుకుంటారు,
అది దావతులకు, పెళ్ళిళ్ళకి, దాంట్లోకి
ఇది ఇంట్లోకి వాడుకుంటారు.
రుచి బాగుంటుందా పప్పు ఇది?
ఇది తెల్ల కందులు కదా, తెల్ల పచ్చగా తినే పప్పు లాక్కుంటుంది, రుచి ఎక్కువ ఉంటుంది.
ఆ. ఉమ్. ఎన్ని కిలోలు తెచ్చినావు? అర్ధ క్వింటలా?
అర్ధ క్వింటలు మా ఎప్పుడున్నాగా తెల్ల కందులు వేస్తుండే ఎక్కువ చేనులో.
ఉమ్. ఉమ్. ఇస్తున్నాడా నీకు?
మన వాళ్ళ తిని పెద్దగా
ఉమ్.
తాతోళ్ళది చేన చెట్ట
ఉమ్.
సరే ఇల్లే గతి లేకుండే
ఉమ్.
ముగ్గురు చదివించినాను బార్ల పాల మీద
ఆ. ఇప్పుడు కందులు ఎంతసేపు అయిన వాళ్ళు అట్లా?
కూలి కూలి చేసి తీలే తీయాలిగా
ఎంతసేపు అయిన వాళ్ళ కందులు అట్లా ఇయ్యలే? ఏ పెళ్ళాం తీతురావే.
గిద్దే చాలు.
ఉమ్. అయినాక ఇసురు రాయి కన్నా లేకుంటే
మిషన్ కానీ వేసుకున్నా వేసుకొచ్చుకుంటారు ఇప్పుడు ఇప్పటోళ్ళు.
ఆ, ఆ,
నేను అన్ని అప్పుడు బకెట్లకి నింపి పెట్టి పరగొట్టుకొని.
ఆ.